ఓం శ్రీమాత్రే నమః. Nithyaarchanaకు స్వాగతం. రాము, సోము అనే ఇద్దరు మిత్రులు జీవనోపాధి కోసం పొరుగురికి వెళ్ళాలని నిశ్చయించుకున్నారు. కానీ దారిలో ఒక అడవి వస్తుంది. అది దాటకపోతే పొరుగురికి చేరలేరు. అడవిలో రకరకాల జంతువులుంటాయని వారికి తెలుసు. అందుకే ఏ జంతువు ఎదురైనా దాన్ని ఇద్దరూ కలిసి ఎదిరించాలని ఒప్పందం చేసుకున్నారు. అనుకున్న ప్రకారం మర్నాడే పొరుగురికి బయలుదేరారు. అలాగే అడవిలోకి ప్రవేశించారు. ఒకరి చేతులు ఒకరు గట్టిగా పట్టుకుని భయం భయంగా నడుచుకుంటూ అడవి దాటుతుంటే హఠాత్తుగా ఒక ఎలుగుబంటి కనిపించింది. వెంటనే ఇద్దరూ భయపడిపోయారు. ఏం చేద్దాం అనుకున్నారు. సోము చెట్టు ఎక్కేద్దాంరా అని సలహా ఇచ్చాడు. కానీ నాకు ఎక్కడం రాదుగా అని రాము అన్నాడు. నాకు వచ్చు కదా అని సోము చెయ్యి వదిలించుకుని గబగబా పక్కనున్న చెట్టు ఎక్కేశాడు. రాము వాడికి చెట్టు ఎక్కడం రాదు కదా పాపం, ఏం చేస్తాడు? సోము ఏమో ఇలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా వదిలేశాడాయే. వెంటనే రాము నేల మీద శవంలా పడుకున్నాడు. చడీ చప్పుడు చేయకుండా అలాగే పడుకుని ఉన్నాడు. ఎలుగుబంటి దగ్గరికొచ్చింది. పాపం ఊపిరి కూడా బిగించుకుని అలాగే స్థిరంగా ఉండిపోయాడు రాము. ఎలుగుబంటి చనిపోయిన జీవుల్ని తినదు కదా. అలా కదలకుండా పడి ఉన్న రాముని చనిపోయాడనుకుంది. ఎలుగుబంటి వాసన చూస్తూ ఉండిపోయింది. కదలకుండా పడి ఉండడం చూసి చనిపోయాడనుకుని కాసేపటికి వదిలి వెళ్ళిపోయింది. ఎలుగుబంటి వెళ్ళిపోయాక రాముకి ఉపశమనం కలిగింది. హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు. రాముని వాసన చూసింది కదా ఎలుగుబంటి. అప్పుడు రాముకి ఏదో చెవిలో రహస్యం చెప్పింది ఎలుగుబంటి అనుకున్నాడు సోము. చెట్టు మీద నుంచి దిగి దిగడంతోనే రాము దగ్గరికి వచ్చి, ఎలుగుబంటి నీకు చెవిలో ఏ రహస్యం చెప్పింది అని అడిగాడు. అవసరానికి ఆదుకోని వాళ్ళు స్నేహితులు కారు అని చెప్పింది అని అన్నాడు రాము. శ్రీమాత్రే నమః.